ప్రతిపక్ష హోదా కూడా లేని శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని కాకుండా ఆయన చూపించాలనుకున్న అరాచకం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. మన రాష్ట్రంలో ప్రజల అవసరాలకి అనుగుణంగా ప్రారంభమైన పథకాల గురించి కాకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి అవసరమైన అంశాలు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో యువతని తప్పుదారి పట్టించే విధంగా, ఆయన పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా సినిమా డైలాగులతో ఆయన ప్రెస్ మీట్ మొత్తం నిండిపోతుంది. ఇప్పటికి దాదాపు నాలుగు సార్లు ఆయన ఆ రఫా రఫా డైలాగ్ మీద మీడియాలో మాట్లాడారు. ఎలాంటి అంశాలైతే అభివృద్ధికి నష్టం కలిగిస్తాయో, శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తాయో, ఎలాంటి అంశాలనైతే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రోత్సహించకూడదో అలాంటి అంశాలు ఒకవేళ రఫా రఫా డైలాగు తప్పైతే సెన్సార్ వాళ్ళు ఎందుకు ఆపలేదు అని కూడా ప్రశ్నిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు జరిగినట్టు మత కలహాలు జరిగేవి. అలాగనే తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సంస్థల హింస రోజువారీ జరిగేది. అలాగనే రాయలసీమలో ఫ్యాక్షన్ హత్యలు జరిగేవి. అలాగనే కోస్తా జిల్లాల్లో రౌడీలు రాజ్యం ఏలేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం అభివృద్ధిని మాత్రమే లక్ష్యంగా చేసుకొని, అభివృద్ధి రావాలి అంటే, అభివృద్ధి జరగాలి అంటే పెట్టుబడులు రావాలి కాబట్టి, పెట్టుబడులు రావాలి అంటే శాంతి భద్రతలు ఉండాలి కాబట్టి, శాంతి భద్రతలు ఉండాలి అంటే ప్రభుత్వం హింసాత్మక కార్యక్రమాల్ని ఉక్కుపాదంతో అణచివేయాలి కాబట్టి హైదరాబాద్లో మత కలహాలైనా, తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సమస్యనైనా, రాయలసీమలో ఫ్యాక్షనిజాన్నైనా, కోస్తాంధ్రాల్లో రౌడీజాన్నైనా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉక్కు పాదంతో అణచివేయటం వల్లే గత ముప్పై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చినాయి, అభివృద్ధి జరిగింది, లక్షలాది మందికి కోట్లాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దొరికాయి. ఇవన్నీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు. దయచేసి మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకు కూడా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు చాలా వార్తలు వచ్చినాయి, కానీ ఈ రాష్ట్రానికి బాగా ఉపయోగపడే ఒక అంశం, ఈ రాష్ట్రంలో డిగ్రీలు చదివి బయటకు వస్తున్న కోట్లాది మంది యువతని, యువత భవిష్యత్తుని నిర్ణయించే ఒక అంశం నిన్న జరిగింది. అదేంటంటే, నిన్న ఉదయం ఉండవల్లిలోని గౌరవ ముఖ్యమంత్రి గారి నివాసంలో రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం జరిగింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ సమావేశం పేరే రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి. జగన్మోహన్ రెడ్డిని హింసను ప్రోత్సహిస్తున్నాడు, అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న పెట్టిన సమావేశం ఏంటంటే పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశం, ఎనిమిదవ సమావేశం. మరి ఈ సమావేశంలో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది కోట్ల పెట్టుబడులకి, ఆ పెట్టుబడుల ఫలితంగా ముప్పై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందికి ఉపాధికి అవకాశాలు ఏర్పడ్డాయి. మరి ఈ సమావేశంలో పరిశ్రమల శాఖ నుంచి పదకొండు, ఇంధన రంగంలో ఏడు, పర్యాటక రంగంలో మూడు, I T food processing రంగాలకు సంబంధించి ఒక్కొక్క ప్రాజెక్టుని నిన్నటి సమావేశంలో ఆమోదించింది. మరి ఇప్పటి వరకు వచ్చిన ఈ ప్రాజెక్టుల వల్ల స్థానికంగా ఉండే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, ఉపాధి లభిస్తుంది. అన్నిటికీ మించి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా ఏ ఏ అంశాల్లో మనకి అనుకూలమైన అంశాలు ఉన్నాయని పరిశీలన చేసి అర్థం చేసుకొని ప్రోత్సహించడానికి ముఖ్యమంత్రి గారు అనేక ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే పర్యాటక రంగానికి సంబంధించి అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇస్తూ రాయలసీమలోను, కోస్తాంధ్రలోను, ఉత్తరాంధ్రలోను పర్యాటక రంగాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు ఈ నిన్నటి సమావేశంలో ఆమోదించిన ఈ సంస్థలు, వాళ్ళ పెట్టుబడులు, ఈ వివరాలన్నీ ఈరోజు పత్రికల్లో లోపల పేజీల్లో వచ్చినాయి. పేర్ని నాని స్టేట్మెంట్లు ఇవేమో మీడియా ప్రముఖంగా చూపిస్తుంది. లేకపోతే ఆయన బెయిల్కి అప్లై చేశాడు, ఈయన బెయిల్ మీద వచ్చాడు అనేది అందరూ చాలా ఆసక్తిగా చూస్తున్నారు. కానీ రాష్ట్రానికి ఉపయోగపడే అంశం, యువతకి భవిష్యత్తునిచ్చే అంశం, ఈ రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత కూడా ఆర్థికంగా నిలబెట్టగలిగిన అంశం ఏంటంటే మన రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, మన రాష్ట్రానికి వస్తున్న కంపెనీలు, వాటి కోసం ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషి. కాబట్టి ఈరోజు ప్రముఖంగా మొదటి పేజీలో రావాల్సిన అంశాలు, దురదృష్టం ఏంటంటే మనకి రాజకీయాలే ప్రధానం కాబట్టి దీని మీద జరగాల్సిన చర్చ జరగటం లేదు. రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్ అభివృద్ధి మీద ఆంధ్రాలో చాలా చర్చ జరిగింది, అయ్యో మనం చాలా కోల్పోయామే అని. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా ప్రకారం చర్చ జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశం మీద చర్చ జరిగితే, ఈ రాష్ట్రానికి కావాల్సిన నిజమైన, ఈ రాష్ట్ర యువతకు కావాల్సిన అసలైన అంశాలని మనం మిస్ అవుతాం. అవేంటంటే ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి. మొన్న ఎన్నికల్లో యువగళం సారథి లోకేష్ గారు చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన జరిగితేనే పేదరిక నిర్మూలన జరిగింది. ఒక పక్క పీ ఫోర్ పేరుతో పేదరిక నిర్మూలన కోసం ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అది సాధ్యం కావాలి అంటే ఇరవై లక్షల ఉద్యోగాల సృష్టి జరగాలి. అది జరగాలి అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, కంపెనీలు రావాలి. అవి కంపెనీలు రావాలి అంటే శాంతి భద్రతలు ఉండాలి. శాంతి భద్రతలు ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మైండ్ సెట్ మార్చుకోవాలి.
కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మైండ్ సెట్ మార్చుకొని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మాట్లాడమని, అందులో ఏమైనా విమర్శలు చేయాలనుకుంటే చేయమని, వాటి మీద అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.